అదే రకంగా ఏదైతే హిందూ భోలే బాబా మరియు హెరిటేజ్ సంస్థల అవినీతి అక్రమాలపై సిబిఐ విచారణ జరిపించాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు జడా శ్రవణ్ కుమార్ గారికి, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి జేబీపీ సైనికులకు తెలంగాణ శాఖ తరఫున స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జరుగుతున్నటువంటి అవినీతి అరాచకాలపై నిరంతరం ప్రశ్నిస్తూ ప్రజలను చైతన్యం చేస్తున్నటువంటి జడా శ్రవణ్ కుమార్ గారి నాయకత్వాన్ని బలపరచవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే గత 2 సంవత్సరాల నుండి కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనిపై న్యాయస్థానాల్లో కానీ ప్రత్యక్షంగా ప్రజాక్షేత్రంలో కానీ ప్రశ్నిస్తూ కూటమి ప్రభుత్వాన్ని ముచ్చెమటలు పట్టిస్తున్న దేవుడు మన జడా శ్రవణ్ కుమార్ గారు. ఈ యొక్క పోరాటాన్ని మనందరం స్ఫూర్తిగా తీసుకొని జిల్లా స్థాయిలో కూడా దీన్ని తీసుకుపోయి పార్టీ బలోపేతం కోసం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే రకంగా ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ రాష్ట్రంలోనే కాకుండా దేశ వ్యాప్తంగా తిరుపతి యొక్క పవిత్రతను దెబ్బతీసే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని బలహీనపరిచే కుట్రలో భాగంగా ఏదైతే కల్తీ నెయ్యి అంశం బయటకు తీసుకొచ్చి సాయంత్రం చెప్పారు, సుమారు 1000 కోట్ల పైన ఖర్చు పెట్టి దీన్ని ప్రాపగండం చేసిండ్రు. ఆ రోజున ఏదైతే కల్తీ నెయ్యి జరిగిందనగానే సనాతన ధర్మం ముసుగేసుకొని ఊగిపోయిన పవన్ కళ్యాణ్ ఇవాళ ఎవరి సంగనార్థంలో కూడా ప్రజలకు సమాధానం చెప్పాలి. బహిరంగంగా ప్రజాక్షేత్రంలోకి వచ్చి తను చేసింది ఏందో కూడా ప్రజలకు క్షమాపణ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బీజేపీ ప్రభుత్వం కూడా ఇంత దేశంలోనే అత్యున్నతమైన సిబిఐ విచారణ జరిపి ఇందులో కల్తీ నెయ్యి జరగలేదని చెప్పి సిట్ విచారణ జరిగినా కూడా మళ్ళీ ఒక ఏకపక్ష కమిటీ వేస్తున్నామని చెప్పి 45 రోజులు అని చెప్పి ఎవరిని మభ్యపెట్టడానికి అంటే అధికారులని భయభ్రాంతులకు గురి చేసి, కాంట్రాక్టర్లను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకు అనుకూలంగా ఏదైతే ఈ యొక్క తీర్పు రాసుకోవడానికి చేస్తున్నటువంటి కుట్రలను ఖచ్చితంగా మనం ఎండగట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క పోరాటాన్ని ప్రజాక్షేత్రంలోకి తీసుకువెళ్ళాలి. ఏదైతే ఈ నాలుగు గోడల మధ్య జరుగుతుందో ఇలా కాకుండా ప్రతి జిల్లా కోటి ప్రతి గ్రామ స్థాయిలో ఈ యొక్క చర్చ జరిగి ఈ కూటమి ప్రభుత్వం నేతల బట్టలు ఉడదీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి మనందరం కూడా మనము గతంలో చరిత్రలో చూసుకోవాల్సిన అవసరం లేదు. మన కళ్ళ ముందే బీజేపీ ప్రభుత్వము రెండోసారి అధికారంలోకి వచ్చినాక రైతుల కోసం 3 చట్టాలు తీసుకొస్తే సంవత్సరం పైన ఎముకలు కొరికే చలిలో కూడా రైతులు సంవత్సరం పైన దీక్ష కొనసాగించి ఒక కుటుంబంలో తండ్రి చనిపోతే ఇద్దరు కొడుకులు ఉంటే ఒక కొడుకు తండ్రి శవాన్ని తీసుకొని పోయి ఇంకో కొడుకు అక్కడ దీక్ష చేసిన ఘటన మన కళ్ళ ముందే చూసినాం. వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకొని ఈ కూటమి ప్రభుత్వాలు చేసినటువంటి ఏదైతే అరాచకాలు ఉన్నాయో వాటిని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you, Kamesh.